అందరికీ కష్టపడితే డబ్బులు వస్తాయి, కానీ ఆడపిల్ల తండ్రికి మాత్రం కష్టపడకుండానే చెట్లకు కాస్తాయి డబ్బులు. ఇలా ఎందుకు అంటున్నా అనుకుంటున్నారా? ఇప్పుడు పెళ్ళి అనగానే చాలామంది లైక్ వాళ్ళకు గవర్నమెంట్ జాబ్ ఉండని, ప్రైవేట్ జాబ్ ఉండని, పెళ్ళి అనగానే ఫుల్గా కట్నం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఎంతలా అంటే 30 lakhs, 40 lakhs, 50 lakhs. సరే, అంత కట్నం ఇచ్చి మంచిగా హ్యాపీగా పెళ్లి చేస్తామా? పెళ్లి తర్వాత మన ఇంట్లో మనం పని మనిషికి ఇచ్చే వాల్యూ కూడా వాళ్ళు వాళ్ళ కోడళ్ళకి ఇవ్వరు. సరేలే, ఇది పక్కకు పెడితే పొద్దున్నుంచి సాయంత్రం వరకు పని చేపించేసుకొని కనీసం తిండి పెట్టని అత్తమామలు కూడా ఉన్నారు. ఇది నేను నా కళ్ళారా మా ఫ్యామిలీలో జరిగిన విషయమే చెప్తున్నా, బయట వాళ్ళది అస్సలు కాదు. ఇంకా వాళ్ళ కొడుకుకి పెళ్లి చేసిన తర్వాత తెలిసిన వాళ్ళకో చుట్టుపక్కన వాళ్ళకో ఇంకా వీళ్ళకంటే ఎక్కువ కట్నం ఇచ్చిల్లు అని తెలిసిందే అనుకోండి, ఇంకా అప్పుడు స్టార్ట్ అవుతుంది అసలు టార్చర్. వాళ్ళు ఎక్కువ కట్నం అడగలేక అమ్మాయిని టార్చర్ చేశారనమాట. పొద్దున్న నుంచి నైట్ వరకు లైక్ ఎలా అంటే కూర్చొనివ్వకుండా తీరిక లేకుండా పని మొత్తం చేయించుకొని పగలు ఒక హాఫ్ అన్ అవరు గంట కూడా పడుకొని అని అత్తమామలు ఉన్నారంటే మీరు నమ్ముతారా? నేను చూశాను కాబట్టే చెప్తున్నాను. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. లైక్ ఎలా అంటే ఫుడ్ కూడా సరిగ్గా పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు. నచ్చిన ఫుడ్ తిననివ్వరు. అమ్మ నాన్న ఇంటికి వెళ్ళడానికి ఒకటికి 100 సార్లు పర్మిషన్ తీసుకోవాలి. లైక్ ఎలా అయిపోతుంది అని అంటే పని మనిషికి బదులుగా మనకు ఒక కోడలు వచ్చేసింది అన్నట్టే బిహేవ్ చేస్తారు. అందుకే పెళ్ళికి ముందే మీకు ఎంత కట్నం కావాలో, ఎంత అందమైన అమ్మాయి కావాలో చూసి మంచిగా పెళ్లి చేసుకోండి. పెళ్లి తర్వాత మీరు చూపించే బాధకి అమ్మాయి కంటే అమ్మాయి కన్న తండ్రి చాలా బాధపడతాడు. సో ఆ ప్లేస్లో మీరుంటే మీకు అర్థమవుతుంది, లేకపోతే మీకేం అర్థమవుతుంది లేండి. సరేలే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.